ఇక వివరాలకు వెళ్తే బీఆర్ఎస్ పార్టీలో తమకు విలువ లేదని, ఉద్యమకాలం నుండి అలుపెరగకుండా పార్టీకి పనిచేసినా తమకు గుర్తింపు లేదని B R S V Hyderabad city vice president Abbu ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నానన్నారు. పారదర్శకంగా, ప్రజాస్వామ్యయుతంగా ముఖ్యమంత్రి revanthreddy పాలనను చూసి ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని అన్నారు. తాను కూడా ముఖ్యమంత్రి revanthreddy పరిపాలన దక్షతను చూసి ఆకర్షితుడిని అయి కాంగ్రెస్లో చేరానని అబ్బు అన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించుకోవడానికి తన సాయశక్తులా కృషి చేస్తానని అబ్బు తెలిపారు. దీనిలో భాగంగానే ముఖ్యమంత్రి revanthreddy ఇంట్లో వారిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేశారు. త్వరలో బీఆర్ఎస్వి నుండి భారీగా కాంగ్రెస్లో చేరికలు ఉంటాయని స్పష్టం చేశారు. తనలాగే ఎంతోమంది ఆత్మగౌరవంతో బీఆర్ఎస్ పార్టీని వీడనున్నారని, కాంగ్రెస్ పార్టీలోనే అందరికీ సమన్యాయం దొరుకుతుందని తెలిపారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడలో ఇవాళ కాంగ్రెస్ జనజాతర సభ జరగనుంది. దీనిపై సరూర్ నగర్, రామకృష్ణాపురం, బడంగ్పేట్, మీర్పేట్లో ముఖ్య నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనజాతర సభకు అందరూ తరలి రావాలని నేతలు పిలుపునిచ్చారు. ఈ సభను విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి, రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ తీగల అనితా హరినాథ్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, జిల్లా డీసీసీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి, దేప భాస్కర్ రెడ్డి, ఏనుగు జంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం కార్యకర్తలు, ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారాలని భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ఇవాళ తుక్కుగూడలో సాయంత్రం నాలుగు గంటలకు సభా ప్రాంగణం నుండి జనజాతర సభ ద్వారా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి జాతీయ స్థాయి మేనిఫెస్టో విడుదల చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఎన్నికల ప్రచారాన్ని కూడా మొదలు పెట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ జనజాతర భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నేను మీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిని. రేపు అంటే ఆరో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు తుక్కుగూడలో జరగబోయే జన జాతర సభకు మీ అందరూ కూడా ప్రతి బూత్ నుంచి కార్యకర్తలు మరియు మన ముఖ్యమైన లీడర్లు అందరూ కూడా అటెండ్ కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం చాలా ముఖ్యమైన కార్యక్రమం. భారతదేశంలో భారతదేశానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలను ఈ తుక్కుగూడ నుంచి విడుదల చేయబోతున్నారు. అలాగే గతంలో అసెంబ్లీ ఎన్నికల ముందు ఎక్కడి నుంచి అయితే మనం ప్రచార నగారా మోగించి బ్రహ్మాండంగా ఎన్నికలు గెలిచినామో అదే తుక్కుగూడ సభ నుంచి మనము ఈ యొక్క కార్యక్రమం చేపట్టబోతున్నాం, తెలంగాణ పార్లమెంటు నియోజకవర్గ ప్రచారం కూడా. కాబట్టి మీ అందరూ కూడా హాజరు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hyderabad ఎంపీ అసదుద్దీన్ బీజేపీ నేతలపై మండిపడ్డారు. తాను పార్లమెంటులో ఎన్ఆర్సీఏఏ, సిడబ్ల్యూఏ బిల్లును చించిన మొదటి వ్యక్తినని అన్నారు. అమిత్ షా, మోదీ, రాజ్నాథ్ సింగ్ అబద్ధాలు ఆడుతున్నారని ఆయన మండిపడ్డారు. దేశంలో ఈ బిల్లుతో పేదలకు అన్యాయం జరుగుతుందని ఫైర్ అయ్యారు.
मैं पार्लियामेंट के जब बिल को फाड़ा मैं उस बिल को, और उस वक्त से मैं ही कह रहा हूं कि सी डबल ए को एनपीआर एनआरसी जोड़ के देखना चाहिए, तो सच साबित हुई। झूठ बोलते रहे प्राइम मिनिस्टर हमेशा। आज राजनाथ सिंह फिर से सच बोल दिए, अमित शाह सच बोले थे लोकसभा में, आज फिर राजनाथ सिंह बोल दिए, उनके वो कैंपेन कमेटी के चेयरमैन हैं। तो C double A N P R N R C का मतलब ये है कि भारत में ही गरीबों को, दलितों को और खास तौर से अल्पसंख्यक समाज मुसलमानों को स्टेटलेस बनाना।
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో పడిందని సిపిఐ నేత వీరయ్య అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ల మేరకు బకాయిలు చెల్లించలేదని తెలిపారు. రానున్న రోజులకు అవసరమైన ఆర్డర్లకు కూడా ఇంతవరకు ఇవ్వలేదన్నారు. ఫలితంగా తాము ఈ ఉత్పత్తులు చేయలేమని యజమానులు చేతులెత్తేశారని తెలిపారు. ముప్పై వేల కార్మిక కుటుంబాలు వీధిన పడ్డాయని, ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం తక్షణం సిరిసిల్లలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమను ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో పడ్డది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తామిచ్చిన ఆర్డర్ల మేరకు బకాయిలు చెల్లించలేదు. రానున్న రోజులకు అవసరమైనటువంటి ఆర్డర్లు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఫలితంగా మేము ఈ ఉత్పత్తులు చేయలేము అని యజమానులు చేతులెత్తేశారు. ముప్పై వేల కార్మిక కుటుంబాలు వాళ్ళ జీవితాలు వీధిన పడ్డాయి. ఈ పరిస్థితుల్లో తక్షణం సిరిసిల్లలో ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలి, ముప్పై వేల కార్మిక కుటుంబాల జీవితాలను ఆదుకోవాలని సిపిఎం కోరుతోంది. ఒకవైపు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన నిర్వాకం, మరొక వైపు కేంద్రంలో బీజేపీ సర్కారు చేసినటువంటి తప్పుడు నిర్ణయాలు, నేత పరిశ్రమ మీద కన్నెర్ర చేయటం ఈరోజు వస్త్ర పరిశ్రమకు ఉరితాడుగా మారింది. కేంద్ర ప్రభుత్వం చేనేత బోర్డుని, టెక్స్టైల్ బోర్డుని రద్దు చేసింది. అట్లానే నేత ఉత్పత్తుల మీద, వాటి ముడిసరుకుల మీద పన్నెండు శాతం జీఎస్టీకి పెంచింది.
ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టైన తిహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavithaను విచారించేందుకు సీబీఐకి అనుమతి లభించింది. విచారణకు అవకాశం ఇవ్వాలని సీబీఐ దాఖలు చేసిన పిటిషన్కు Rouse Avenue court green signal ఇచ్చింది. అంతేకాదు, ప్రశ్నించే ముందు రోజు కోర్టును సమాచారం ఇవ్వాలని సీబీఐకి సూచించింది.
kavithaను ప్రశ్నించే సమయంలో ఇద్దరు మహిళా కానిస్టేబుళ్లు గదిలో ఉండాలని షరతు విధించింది. అంతేకాదు, ప్రశ్నించే సమయంలో ల్యాప్టాప్, ఇతర స్టేషనరీ సామాన్లకు కోర్టు అనుమతి ఇచ్చింది. మరోవైపు kavitha బెయిల్ పిటిషన్పై ఈ నెల ఎనిమిదవ తేదీన కోర్టు తుది తీర్పు వెలువరించనుంది. గురువారం ఈడీ kavitha తరపు న్యాయవాదుల వాదనలు విన్న కోర్టు తీర్పును వాయిదా వేసింది. కాగా మార్చి పదిహేనున kavithaను hyderabadలోని ఆమె నివాసంలో ఈడీ అధికారులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. పదహారున కోర్టులో హాజరుపరచగా కస్టడీని పొడిగిస్తూ వస్తున్నారు.
గ్రేటర్ hyderabadలో పుంజుకోవాలని భావిస్తున్న కాంగ్రెస్ కీలక నేతలను పార్టీలో చేర్చుకోవడంపై ఫోకస్ పెంచింది. ఈ క్రమంలో బీజేపీ నేత మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ కాంగ్రెస్ పార్టీలో కాసేపటి క్రితం చేరారు. సీఎం revanthreddy, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ సమక్షంలో ఆయన పార్టీలో చేరారు.
కూనా శ్రీశైలం గౌడ్కు దీపాదాస్ మున్షి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. చేరిక కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అయితే కాంగ్రెస్ నేతలు మైనంపల్లి హనుమంతరావు, పట్నం మహేందర్ రెడ్డి తదితరులు కూనా శ్రీశైలం ఇంటికి వెళ్లి పార్టీలో చేరాలని ఆహ్వానించారు. ఈ క్రమంలో కూనా శ్రీశైలం గౌడ్ నేడు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
పార్టీలో మారిన వాళ్లను రాళ్లతో కొట్టాలన్న revanthreddy ఇప్పుడెలా చేర్చుకుంటున్నారో చెప్పాలని మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి Etela Rajender ప్రశ్నించారు. ఒక పార్టీలో గెలిచి ఇతర పార్టీలో మంత్రి పదవులు అనుభవిస్తున్న వారికి ప్రజలే బుద్ధి చెప్తారన్న ఈటల మల్కాజ్గిరిలో బీజేపీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చేసిందేమీ లేదని, కాంగ్రెస్ పార్టీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుందని ఈటల వ్యాఖ్యానించారు.
ఒక పార్టీలో గెలిచి ఆ పార్టీకి రాజీనామా చేయకుండా ఇంకొక పార్టీలో మంత్రివర్గంలో ఉండడం అనేది నీచమైన కానీ భాష నాకు గుర్తులేదు. వీళ్ళని పిచ్చి కుక్క లేక తరిముడాలని చెప్పి నేను సూటిగా అడుగుతాను revanthreddy, మరి మీరు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ గారికి ఎట్లా సికింద్రాబాద్ పార్లమెంట్ సీట్ ఇస్తాము? ఇదేం నైతికత? అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడము, అధికారం ఉన్నప్పుడు ఒక మాట మూసాయి కంటే తొందరగా రంగులు మార్చి మాట మార్చే గుణం ఉంటుందంటే రేవంత్ రెడ్డి.
రాబోయే ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంటు పార్టీ జెండా ఎగిరే విధంగా పార్టీ శ్రేణులు కృషి చేయాలని సికింద్రాబాద్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్ పిలుపునిచ్చారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ ఆధ్వర్యంలో hyderabad బోలాపూర్ హెరిటేజ్ అదేవిధంగా ఫంక్షన్ హాల్లో ముషీరాబాద్ నియోజకవర్గం బీఆర్ఎస్ సమన్వయ కార్యకర్తల సమావేశం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ముషీరాబాద్ మాజీ కార్పొరేటర్లు వి శ్రీనివాస్ రెడ్డి, ముఠా పద్మ, నియోజకవర్గానికి చెందిన వివిధ డివిజన్లకు చెందిన బీఆర్ఎస్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం టీఆర్ఎస్ పార్టీలో చేరిన కృషిని పద్మారావు గౌడ్ వివరించారు. గత పది సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చూసి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో తనకు వచ్చిన మెజార్టీ కంటే రెట్టింపు మెజార్టీతో టీఆర్ఎస్ పార్లమెంటు సికింద్రాబాద్ అభ్యర్థి పద్మారావు గౌడ్ని గెలిపించేందుకు నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
మరి సికింద్రాబాద్ పార్లమెంట్ ఏ వ్యక్తి నిలబడలేడు అనేది ఆలోచించి పద్మారావు గారిని మరి మనకు ఎంపీగా ఇవ్వడం జరిగింది. మరి ఇంకొకటి బీజేపీ వ్యక్తి గురించి మాట్లాడుకున్నాము, మనం టీఆర్ఎస్ వ్యక్తి గురించి మాట్లాడుకున్నాము, మరి కాంగ్రెస్ వ్యక్తి గురించి దానం నాగేందర్ గారు పెట్టుకొని నవ్వుకుంటున్నారు. ఒక లేడీ మాట్లాడుతున్నది, ఏమైనా దానం నాగేందర్ నీకు సిగ్గు శరం ఉందా లేదా, మీకు అందరికి మీరు గెలవాలని చెప్పేసి మేము మహిళా కమిటీలు జట్టు కట్టేసేసి మీకు ఆనాడు చాలా ఆనాడు చాలా పెద్ద ఎత్తున మీకు మీ ఓటు మీద మీ గురించి శ్రమించి పనిచేసి మిమ్మల్ని గెలిపిస్తే, గెలిచిన తర్వాత బర్రెలు పోయినట్టు గొర్రెలు పోయినట్టు నువ్వు వేరే పార్టీకి అమ్ముడు పోయినావంటే మాకే సిగ్గు అనిపిస్తుంది. మీ పేరు తీసి మాట్లాడమే మేము భరించలేకపోతున్నాము. కాబట్టి ఇకనైనా కానీ ఇక ముందైనా కానీ అలాంటి అలవాట్లు మానుకొని ఒక స్వచ్ఛమైన రాజకీయ నాయకునిగా ఏ పార్టీలో ఆ పార్టీకి పనిచేసే విధంగా పేదలను ఏ విధంగా కోరుకుంటున్నారో వాళ్ళకు అనుగుణంగా మీరు ఉండాలని చెప్పేసి ఇప్పుడే పబ్లిక్ చూస్తున్నాను.
ఉన్నారు. మొన్న ఈ మధ్యన కేశవరావు ఆమె నగర mayor వీళ్ళంతా పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఒక ఇంటికి మూడు పదవులు, అవే ఏం పదవులు? అత్యున్నతమైన పదవులు అవి. hyderabad mayor అంటే భారతదేశంలో ఎక్కువ దగ్గర hyderabad సిటీ mayor కేశవరావు అన్నకు మేమంతా kcr అంటాం పాతలంతా. రెండుసార్లు రాజ్యసభ మెంబరు. విప్లవ్ ఉన్నది, విప్లవ్ మన వెంబడే ఉన్నాడు. రోజు పత్రికలలో వస్తా ఉన్నది, సాయంత్రం ఒక న్యూస్ వస్తుంది, పొద్దున ఒక న్యూస్ వస్తున్నది. ఆఖరికి నా పక్కకు కూడా గోపాలన్న కూడా పోతుందని చెప్పింది నేను. ఒక్క ఎమ్మెల్యేని వదులుకుంటా అందరు పోతున్న వాళ్ళు ఉంటారు. ఇది ఎన్నికలప్పుడు క్రియేట్ చేసి మమ్మల్ని దెబ్బతీయడంలో ఒక భాగమా అని నాకు అనిపిస్తా ఉన్నది. నిన్న పొద్దున సాయంత్రం నుంచి మొత్తం ఏ ఎమ్మెల్యే లేడు ఇక అందరూ పోయేటట్టే చెప్తా ఉన్నారు ఈ ఛానళ్ళలో. మళ్ళీ వాళ్ళకేం ద్రోహం చేసామో మీడియాలో కొన్ని పత్రికలలో మాత్రం పదే పదే చెప్తా ఉన్నారు, పార్టీలకి వెళ్ళి ఎవరు పోవడం లేదు, నా గోపాల్ కూడా నా పద్మారావు కూడా ఇంకా అది అలీల జుమ్మా అయినది. నమస్తే తెలుగు కాదు, గెలిచిన తర్వాత మన కార్యకర్తలకు జనానికి ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళకి టెన్షన్ అక్కడ ఉండదు అని అనిపిస్తుంది.
కేంద్రంలో డెబ్బై రెండు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పదహారు లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం ఖాళీలను భర్తీ చేయకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల పేరిట నెట్టుకొస్తుందని విమర్శించారు. దీనివల్ల పాలనా వ్యవస్థ కుంటుపడుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా జూన్ నెలలో పార్లమెంటు ముందు భారీ నిరసన ప్రదర్శన చేపడతామన్నారు. hyderabad కాచిగూడలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆరు కృష్ణయ్య పాల్గొన్నారు.
వికసిత్ భారత్ అంటూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుందని, వికసిత్ భారత్ అంటే అంబానీ, ఆదానీలు అభివృద్ధి చెందడం కాదని, ఎస్సీ, ఎస్టీ, బీసీలు బాగుపడినప్పుడే వికసిత్ భారత్ అవుతుందన్నారు. కేంద్రం ముప్పై రెండు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణం చేసిందని, దానివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉద్యోగులే తీవ్ర నష్టానికి గురవుతున్నారన్నారు. ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించి ప్రమోషన్లలో క్రిమిలేయర్ను ఎత్తివేయాలన్నారు. పార్లమెంటులో బీసీ బిల్లు పెడతామని, పదహారు లక్షలు ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేస్తామన్న పార్టీకే బీసీల మద్దతు ఉంటుందన్నారు. బీసీ బిల్లుకు ఉద్యోగాల భర్తీపై సానుకూలంగా ప్రకటన చేసిన రాహుల్ గాంధీ నిర్ణయాన్ని ఆర్ కృష్ణయ్య స్వాగతించారు. ఇప్పటికైనా కేంద్ర బీజేపీ ప్రభుత్వ బీసీ వ్యతిరేక విధానాన్ని విడనాడాలని, లేని పక్షంలో రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీసీలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
వివిధ ప్రభుత్వ రంగ సంస్థలలో, బ్యాంకులలో, రైల్వేలలో కలిసి దాదాపు పదహారు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. వీటిని వెంటనే భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు రోజుకు ప్రభుత్వ ప్రభుత్వ శాఖల్లో వేకెన్సీలు పేరుకపోతున్నాయి, కానీ భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు రావడం లేదు. ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టులతో టెంపరీ అపాయింట్మెంట్ చేసి ప్రభుత్వ రంగ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేస్తుంది, ప్రభుత్వ పాలన వ్యవస్థను బలహీనపరుస్తున్నారు. అందుకే ఇప్పుడు ఎన్నికల సందర్భం కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పాలి, అన్ని రాజకీయ పార్టీలు కూడా స్పష్టంగా చెప్పాలి, మేము అధికారంలోకి వస్తే పదహారు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, మొత్తం భర్తీ చేస్తామని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్పాలి. మొన్న రాహుల్ గాంధీ గారు చెప్పారు, నేను అధికారంలోకి వస్తే ముప్పై లక్షల ఉద్యోగాలు కేంద్రంలో భర్తీ చేస్తామని. అట్లాగే అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము అధికారంలోకి వస్తే ఇప్పుడు ఖాళీ ఉన్న పదహారు లక్షలు, అదనంగా మళ్ళీ పద్నాలుగు లక్షలు, ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళకు తీసుకుంటామని హామీ ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
రాజకీయ పార్టీలుగా ప్రభుత్వం నుంచి మేము ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నామని కొన్ని అంశాలపైన నలభై సంవత్సరాలుగా పోరాటం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నాం. మరి దానికి సపోర్ట్ చేయడానికి బీసీల బిల్లు ఒకటి, జనాభా బిల్లు త్వరలో జరగబోయే జనగణనలో కులగణన చేయాలి. భారతదేశంలో ఉన్న జనాల బీసీ జనాభాని లెక్కించాలనేది ఒక demand.
L B Nagar B N Reddy division Gayatri Nagar bank కాలనీలో Lingojiguda division Satavahana Nagar colony Nirmala pyramid ధ్యాన కేంద్రంలోని శాకాహారులైన జంతు ప్రేమికులకు నీళ్ల తొట్టెలను ghmc పశుసంవర్ధక శాఖ రూపొందించి జాగృతి అభ్యుదయ సంఘం చైర్మన్ భావనా శ్రీనివాస్ అందించారు.
కుక్కలు విశ్వాసానికి ప్రతిరూపాలని, వాటికి సమయానికి తగిన ఆహారం, నీళ్లు అందించినట్లయితే విశ్వాసంతో మనుషులకు కాపలాగా పనిచేస్తాయని భావన శ్రీనివాస్ తెలిపారు. ఒక జీవి మీద మరొక జీవి ఆధారపడి జీవించే ఆహారపు గొలుసు చక్రాన్ని జీవ వైవిధ్యం అంటారన్నారు. జీవ వైవిధ్యాన్ని కాపాడుకునే అవసరం మనిషి మనుగడకు ముఖ్యమని, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు భగవంతుని సృష్టిలో భాగమేనని, వాటి మనుగడతోనే మానవ జీవితం ముడిపడి ఉందని చెప్పారు. ఈ విషయాలు గమనించినందునే ప్రభుత్వాలు జీవ వైవిధ్య పరిరక్షణ చట్టాలు రూపొందించి అమలు చేస్తున్నాయన్నారు. అందులో భాగంగా G H M C L B Nagar zone veterinary officer doctor Yadagirirao మొదలుపెట్టిన డాగ్ బౌల్స్ పంపిణీ కార్యక్రమం అభినందనీయమని పేర్కొన్నారు.
వాల్టా చట్టాన్ని తుంగలో తొక్కుతూ అక్రమంగా బోర్లు వేసి నీటి వ్యాపారం చేస్తున్న అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు డిమాండ్ చేశారు. కూకట్పల్లి మైసమ్మ చెరువు, సున్నం చెరువు వాటి పరిసర ప్రాంతాల్లో పదుల సంఖ్యలో బోర్లు వేసి నీటి వ్యాపారం చేస్తున్న వాటిని ఆయన పరిశీలించారు.
ఈ నీటి వ్యాపారం చేస్తూ నిత్యం బోర్డు నడిపించడం వల్ల భూగర్భ జలాల నీటి మట్టం తగ్గి పక్కనే ఉన్న కాలనీలలో బోర్లు అడుగంటి ప్రజలు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యే అధికారులకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే ఫిర్యాదు మేరకు అక్రమ బోర్లపై అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేసవికాలం రాగానే నీటి ఎద్దడి మొదలవుతుందని, ఇదే అదునుగా బోర్లు వేసి వ్యాపారం చేసే వారి సంఖ్య పెరిగిపోయిందని, వారిపై చర్యలు తీసుకోవాలని గత కొద్ది రోజులుగా అధికారులకు ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకోవడం లేదని అన్నారు. బోర్లు చెరువుల నుండి నీటిని తోడి వేస్తున్న వ్యాపారం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, అక్రమార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకుని ఎడల కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తామని హెచ్చరించారు.
కాకుండా ఇష్టానుసారంగా ఒక ఇంట్లో నాలుగు బోర్లు వేస్తే మరి ప్రజలకు ఏమేమి చేద్దాం అనుకుంటున్నారో మీరు ఆలోచన చేయాలి. నేను జెర్సీ గారు చెప్పాను, జెర్సీకి నాలుగైదు సార్లు ఫోన్ చేశాను. జెర్సీ నేను ఒక ఎమ్మెల్యేను కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ లక్ష డెబ్బై లక్ష డెబ్బై ఐదు వేల ఓట్లు నాకు వేసారు, డెబ్బై ఐదు వేల మెజార్టీతో గెలిచాను. ఒక ఎమ్మెల్యే గౌరవం లేనటువంటి పరిస్థితి. ప్రజల పక్షాన్ని నిలబడాలంటే ఆలోచనతో చెప్తే స్పందించట్లేదు. మాకు ఆఫీసర్ వస్తలేరు, ఈ ఆఫీసర్ వస్తలేదు. ఈ చెర్లను చూసేది ఎవరు? Irrigation department, MRO. దానికి పర్మిషన్ ఇచ్చేది ఇప్పుడు దీనికి పర్మిషన్ లేదు. ఎవరు ఇవ్వాలి? మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. దానికి పర్మిషన్ ఇవ్వకుండా ఎట్లా వచ్చింది? ఇప్పుడు ఆ పేరు ఎట్లా వచ్చింది? ఇక్కడ ఒక డాక్టర్ పర్మిషన్ లేకుండా ఇవ్వడం, గరీబోడు చిన్న ఇల్లు కట్టుకుంటారేమో మన ఇంటి మీద పడడం, గులగొట్టడం, అల్లా కొల్లోలు చేయడం, ఇంత దౌర్జన్యంగా hyderabad నగరంలో ఈడ సున్నం చెరువు, సున్నం చెరువు కనీసం ఒక వంద బోర్లు దాకా ఉంది, ఈడ కూడా రెండు వందల బోర్లు దాకా ఉంది. ఇచ్చల విడిగా ఈ రకంగా అమ్ముతూ ఉంటే అధికారులు పట్టించుకోకపోవడం అనేది బాధాకరం. నేను అధికారులకు హెచ్చరిస్తున్నాను, మీ ప్రవర్తన మార్చుకోండి, మీరు రాజకీయాలు తిరగోకండి, ప్రజల పక్షాన్ని నిలబండి, ప్రజలకు సేవ చేయండి. మీరు గిట మళ్ళొక్కసారి ఇటు బోర్లు నడిచినాయంటే ఖచ్చితంగా జెర్సీ మీద, ఖచ్చితంగా ఎంఆర్ఓ మీద, ఖచ్చితంగా ఆఫీసర్ కన్సల్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద నేను ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాను. మళ్ళీ ఒకసారి ఇటు జరిగినాయంటే ఇప్పటికే నీళ్లు లేక అల్లాడిపోతా ఉన్నారు జనాలు. మీరు చేయడం పుణ్యం వల్ల ఇప్పుడు చెప్తా ఉన్నారు వాళ్ళే, నిన్న నేను వచ్చి బంద్ చేసిపోతే ఇలా పత్తి ఇంటికి నీళ్ళు వచ్చినాయి.
ఎంతో ప్రయత్నం చేసి మాతో కాలేదు. ఇంతకుముందు ఎంఆర్ఓ వచ్చి గులగొట్టిపోయినా కానీ మళ్ళీ బోర్లు వేసుకుని మళ్ళీ నడిపించారు. ఇదే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి సార్ వచ్చి మనకు మొత్తం నిన్న దగ్గర ఉండి మొత్తం అన్ని గులగొట్టించాడు. మరీ ఇంట్రెస్ట్ తీసుకొని ఈరోజు మరీ ఈరోజు వచ్చింది సార్. నిన్న బంద్ చేసిపోయినప్పటి నుంచి అన్ని బోర్లలో వాటర్ వచ్చినాయి అందరికి.
అంటే ఈ ప్రాబ్లం ఎప్పటి నుంచి ఉందన్న మీ ఈ ప్రాబ్లం ఎప్పటి నుంచి?
ఇప్పుడు ప్రాబ్లం ఒక రెండు మూడు నెలల నుంచి అవుతుంది. వర్షాకాలం ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయింది.
అంటే.
ట్యాంకర్లు ఇక్కడ లెక్కలేవు అసలు, అక్కడ ఉన్నాయి దాదాపు ఎన్ని పోతాయో తెలియదు, వందల ట్యాంకర్లు వెళ్తాయి ఇక్కడ నుంచి.
వందలాది ట్యాంకర్లు వెళ్తున్నాయి సార్.
ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది లైన్ మొత్తం అక్కడ తీసుకెళ్ళి నింపుతున్నారు.
వీళ్ళందరూ బిజినెస్ చేస్తారా ఇట్లా? ఇది?
బిజినెస్ గురించి కదా, బిజినెస్ చేస్తారు బిజినెస్ చేస్తారు మాకు చాలా ఇబ్బంది అయిపోయినాయి. నిన్న బంద్ చేసిపోయిండు సార్, బంద్ చేసిపోయినప్పటి నుంచి అన్ని బోర్లలో వాటర్ ఉన్నాయి.
దొరల పాలనపై కన్నెర్ర చేసి బహుజనులకు గొంతుకగా ఉంటానని బీఎస్పీలో చేరి రాత్రికి రాత్రి పార్టీ మారిన మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలంగాణ యువతకు సమాధానం చెప్పాలని చెప్పారు. చెన్నూరు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ప్రవీణ్ కుమార్ సోదరుడు ఆర్ ప్రసన్న కుమార్తో కలిసి ఆయన మాట్లాడారు.
గొప్ప అధికారిగా పేరు తెచ్చుకున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వెంట నడిచిన వారి పరిస్థితి ప్రస్తుతం దయనీయంగా మారిందని మండిపడ్డారు. బహుజనవాదాన్ని భుజానికెత్తుకున్న ప్రవీణ్తో విప్లవాత్మకమైన మార్పులు వస్తాయని భావించిన యువత ప్రవీణ్ చేసిన పనిని జీర్ణించుకోలేకపోతున్నానని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవటంతో పాటు దేశంలో లౌకికవాదాన్ని రక్షించుకునే ఉన్నత లక్ష్యంతో తాము బీఎస్పీని వీడి కాంగ్రెస్లో చేరుతున్నట్లు వారు ప్రకటించారు. తమతో పాటు మరో పదమూడు మంది నేతలు బీఎస్పీని వీడి సీఎం revanthreddy నేతృత్వంలో పనిచేయనున్నట్లు తెలిపారు.
ఏ విధంగా పునరుజ్జీవనం చేసి ఏ వాదంతో వాళ్ళ జనంలోకి వెళ్తారు? జనాదరణకి నిరాదరణకు గురైన పార్టీలో ఉండి మరి రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామని చెప్పి మీరు చెప్తున్న విధానం నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉన్నది. కాబట్టి మేము నేను మరి చెన్నూరు నియోజకవర్గం నుండి పోటీ చేసిన అభ్యర్థిగా ఈరోజు చాలా పవిత్రమైన రోజు. మరి ఈ దేశాన్ని ప్రగతి పదంలో నడిపించడం కోసం, వెనుకబడిన వర్గాలని అభ్యున్నతి కోసం మరి దాదాపు యాభై సంవత్సరాలు సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి అతి పిన్న వయసులోనే మంత్రిగా, ఈ దేశ ఉప ప్రధానిగా ఉన్నటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఇవాళ మేము బీఎస్పీ పార్టీకి రాజీనామా చేసి రేపు త్వరలోనే కాంగ్రెస్ పార్టీకి, నేనైతే ముందు నుండి కూడా కాంగ్రెస్ అభిమానిగా ఉన్నాను. కేవలం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నమ్మి మరి బీఎస్పీ పార్టీకి వెళ్ళి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తను మరి ఎలక్షన్లో పోటీ చేయడం కోసం నిధుల సమీకరణ చేస్తాడని, సపోర్ట్ చేస్తాడని చెప్పేసి అనేక విధాలుగా ఆయన ఆలోచన విధానాన్ని నమ్మి మరి బీఎస్పీకి వెళ్ళి మేమంతా మోసపోయాం.
బహుజనుల పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీని సభ్యత్వం తీసుకొని ఆ పార్టీ తరపు నుంచి రెండు వేల తొమ్మిదిలో నేను ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవనీయులు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఆ రోజు జితేందర్ రెడ్డి గారు, నాగం జనార్దన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇప్పిస్తే మహబూబ్నగర్ జిల్లా నుంచి ఆ రోజు నేను అలంపూర్లో ఒక మొట్టమొదటిసారి ఎస్సీ నియోజకవర్గంగా ఏర్పడినటువంటి డీలిమిటేషన్లో ఉన్నటువంటి అలంపూర్ నుంచి నేను మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజకీయాలపై ఉన్న ప్రేమ రైతులపై లేదని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. సర్కారుకు ముందు చూపు లేకపోవడంతోనే పంటలు ఎండిపోయాయన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్నా సాగునీరు, విద్యుత్ సరఫరా విషయంలో నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. ఎన్నికల సమయంలో అన్నదాతలకు అబద్ధపు హామీల ఆశ చూపి అధికారంలోకి వచ్చారన్నారు. ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి అమలుకు నోచుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మల్ రైతు సత్యాగ్రహ దీక్షలో పాల్గొన్న ఏలేటి మహేశ్వరరెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు.
కరువు వచ్చిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనని తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ వచ్చిందంటే కరెంటు కోతలు, కరువు, రైతుల కన్నులో కన్నీళ్లు తప్ప ఇంకొకటి లేదు. ఎన్నో హామీలు ఇచ్చి ఏదో ఒక రకంగా గద్దెనెక్కాలని, ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలని హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పదిహేను వేల రూపాయలు రైతు బంధు విషయంలో కానీ, రెండు లక్షల రుణమాఫీ విషయంలో కానీ, ఐదు వందల రూపాయలు మీరు ఇస్తానన్నటువంటి బోనస్ విషయంలో కానీ, రైతు కౌలు రైతుకు పన్నెండు వేల రూపాయలు మీరు ఇస్తామన్నటువంటి హామీ కానీ ఏ ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చలేకపోయింది. ఇన్పుట్ సబ్సిడీలన్నీ రకరకాలుగా హామీలు ఇచ్చినటువంటి మీరు ఈ రాష్ట్రంలో కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం నెలకొన్నది.
ఉగాది సమ్మర్ ప్రత్యేక కలెక్షన్స్ మైగ్లామ్ పాపాప్ ఎగ్జిబిషన్లోని వస్త్రాలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయని హస్తకళ ఆర్టిషన్ ఫౌండేషన్ సిలాయి ఫౌండర్ డిజైనర్ శ్రీదేవి నిరూప్ అన్నారు. బంజారాహిల్స్ లేబుల్స్ పాపాప్ స్పేస్లో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న మైగ్లామ్ పాపాప్ ఎగ్జిబిషన్ను ఆమె ప్రారంభించారు.
నగర ఫ్యాషన్ ప్రియులకు ఈ ఎగ్జిబిషన్ అమితంగా ఆకట్టుకుంటుందన్నారు. డిజైనరీ, వీవర్స్ కలెక్షన్స్, జ్యువెలరీ ప్రత్యేక కలెక్షన్స్ ను ఏర్పాటు చేశామని నిర్వాహకురాలు సుచరితారావు అన్నారు. మహిళలు ఎగ్జిబిషన్ సందర్శించి సరికొత్త కలెక్షన్స్ ను తిలకించాలని కోరారు.
బాగున్నాయండి. ఆ నగలు చూస్తున్నప్పుడు అదే నేను ఇంతకు ముందు కూడా ఈ మాట చెప్పాను, వెరీ మైన్యూట్ అంటే ఆ స్మాల్ థింగ్, అది మీరు ఆ జ్యువెలరీ దగ్గర చూసారంటే వెరీ వెరీ అసలు I cannot You know అసలు చెప్పలేని మాటలలో. మీరు ఆ జ్యువెలరీని చూసారంటే ఎంత చిన్న వర్క్ అండ్ సో అసలు ఆ వినాయకుడిని అది చూస్తున్నప్పుడు I can't believe ఇలా కూడా చేయగలుగుతారా అని ఫస్ట్ టైం అలా చూస్తున్నాను. మా అమ్మగారు, మా అమ్మమ్మలు వాళ్ళది చూశాను, దాని తర్వాత ఇప్పుడే నేను అలా చూడడం అంతకంటే కూడా బాగుంది అని చెప్పగలను.
Hyderabad Uppal cricket stadium gate number నాలుగు వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. టికెట్లు ఉన్నా లోపలికి అనుమతించలేదని క్రికెట్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గేటు దగ్గర ఉన్న బారిగేట్లని అభిమానులు తోసేశారు. దీంతో పోలీసులకు ప్రేక్షకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఉప్పల్ వేదికగా Chennai Super Kings Sunrisers Hyderabad match కొనసాగుతోంది. ఈ సందర్భంగా ఉప్పల్ స్టేడియంకు వెళ్లిన క్రికెట్ అభిమానులకు టీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. నగరంలోని ప్రధాన ప్రాంతాల నుంచి ఉప్పల్ స్టేడియంకు అరవై ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు తెలియజేసింది. ఈ మేరకు టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ తెలిపారు. సొంత వాహనాల్లో వెళ్లి ట్రాఫిక్లో చిక్కుకొని ఇక్కట్లు పడే కంటే ఆర్టీసీ బస్సులో వెళ్లడం బెటర్ అని చెప్పుకొచ్చారు.